ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఇక రాష్ట్ర స్థాయిలో రాజకీయాలే కాకుండా కుటుంబ స్థాయిల్లో జరుగుతున్న అంతర్గత పోరాటాలు, కుమ్ములాటలు చూస్తుంటే ప్రజలకు ఆశ్చర్యం కలుగుతోంది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి, అందరూ గౌరవించే రాజశేఖర రెడ్డి కుటుంబంలో జరుగుతున్న వివాదాలు ఇప్పుడు ప్రజలకు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఇందులో ప్రధాన పాత్రధారులు ముగ్గురు మహిళలు కావటం మరీ విశేషం. ఒక ఆవిడ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల తనయిగా చెప్పుకునే వైఎస్ షర్మిల ప్లస్ వివేకానంద రెడ్డి గారి భార్య సౌభాగ్యమ్మ ప్లస్ ఆయన కుమార్తె డాక్టర్ సునీత. వీరందరూ మాట్లాడే మాటలు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి మీద వీరికి తీవ్రమైన ఆక్రోశం ఉన్నట్లున్నది. Jaganmohan Reddy ultimate articulator of all the controversies in the family. ఆయన అంటే ఇంతకుముందు మంచికి ఆయనే కారణం అనుకున్నారేమో, ఇప్పుడు చెడు జరిగేదానికి అంతటికీ ఆయనే కారణమన్న ఇంప్రెషన్లో ఆయన వారు మాట్లాడుతున్నారు. వారికి అంటే ముఖ్యమంత్రిని ఎంబరాస్ చేయటానికి, అంటే ఎన్నికల సమయం కాబట్టి ఆయన్ని వీలంత ఇబ్బంది పాలు చేయటానికి ఆయన ప్రత్యర్థులు చేస్తున్న వేస్తున్న ఎత్తుగడల్లోనూ ఆడుతున్న చదరంగంలోనూ పావులుగా ముగ్గురు మహిళలు సౌభాగ్యమ్మ, సునీత, షర్మిల మారిపోవడం చాలా విచారకరంగాను విడ్డూరంగా ఉంది. ముఖ్యంగా వైఎస్ని అభిమానించే వారికి ఇది ఊహించని పరిణామం. రోజు రోజుకి ఇది ముదిరిపోవటం, ముదిరిపోవటం అంటే ఇక వారికి గత్యంతరం లేదు. జగన్మోహన్ రెడ్డి పాపులారిటీగా రోజు రోజుకి పెరగటం, దాన్ని కిందకు గుంజటానికి ఆయన ప్రత్యర్థులు ఈ ముగ్గురిని వాడుతున్నట్లుగా మనం భావించవచ్చు. షర్మిల చాలా అమాయకురాలుగా, నేను పచ్చ చీర కట్టుకుంటే, పసుపచ్చ చీర కట్టుకుంటే దాని మీద మా అన్న బహిరంగ సభలో వ్యాఖ్యానం చేస్తాడా అంటూ ఆమె ధ్వజమెత్తారు. నిజానికి ఈ చీర గురించి ఆమె కూడా బహిరంగ సభలోనే మాట్లాడిందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. పచ్చ చీర, ఆకుపచ్చ చీర కట్టుకుని, ఆకుపచ్చ గుర్తు సహజంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గుర్తు, దీని గురించి దీన్ని కట్టుకొని పెళ్ళి కుమారుడు పెళ్ళి ఇన్విటేషన్ ఇవ్వటానికి వెళితే అదేదో ప్రైవేట్ ఎఫ్ఐఆర్ లాగా షర్మిల మాట్లాడుతున్నారు. Sharmila, you are not a private individual. మీరు రాజశేఖర రెడ్డి గారి కుమార్తెనని పదే పదే చెప్పుకుంటారు. అలాగే మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, పచ్చ చీర కట్టుకుని చంద్రబాబు ఇంటికి వెళితే మీరు పచ్చ పార్టీకి దాసోహం అయిపోయారనేది తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరూ భావించారు. మీరేంటంటే మీ అన్నగారే భావించారు, మీ అన్నగారి ఫీలింగ్ ఒక్కటే అని అనుకుంటున్నారు. రాజశేఖర రెడ్డి గారు తాను జీవించి ఉన్నంతకాలం అంతా పచ్చ పార్టీకి వ్యతిరేకంగా పోరాడారు. నాకు వ్యక్తిగతంగా తెలుసు, నేను ఆయన తపన, ఆరాటం, పోరాటం అన్నింటినీ క్లోజ్గా అబ్జర్వ్ చేసిన వ్యక్తిని కాబట్టి చాలా అమాయకంగా నేను ఆ పసుపచ్చ చీర కట్టుకుంటే తప్పేమిటి, పసుపచ్చని ఏమైనా నిషేధించారంటూ అతి లౌక్యంగా తెలివిగా అడుగుతున్నారు. అంతకంటే తెలివి తక్కువ ప్రశ్న మరొకటి ఉండదు.
అంటే పబ్లిక్ లైఫ్లో ఉండేవాళ్ళు పబ్లిక్ పెర్సెప్షన్ గురించి పట్టించుకోవాలి. పబ్లిక్ పెర్సెప్షన్ అంటే మీకు తెలుసు కదా. ఈ పబ్లిక్ పెర్సెప్షన్ మేనేజ్ చేయటానికే చంద్రబాబు నాయుడు మిమ్మల్ని అందరినీ సౌభాగ్యమ్మని, సునీతను, షర్మిలను పావులుగా వాడుకుంటున్నారన్న విషయం కూడా మీకు తెలిసి ఉండాలి. మీకు మ్యాక్రో విజన్ ఉండాలి, మైక్రో విజన్ ఉండాలి, మినీ మైక్రో విజన్ ఉండాలి. మీరు ఈ విజన్ లేకపోవడం వల్లనే మీరు తెలంగాణలో చావు దెబ్బతిన్నారు, మిమ్మల్ని నమ్ముకున్న వారిని నాశనం చేశారు, సర్వనాశనం చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కంకణం కట్టుకొని కాంగ్రెస్కు, వైఎస్ఆర్ కాంగ్రెస్కు శాశ్వత వైరాన్ని, భవిష్యత్తులో కూడా ఈ రెండు పార్టీలు ఏదైనా చారిత్రక సంఘటనలో దగ్గరికి రావడానికి వీలు లేకుండా మీరు తయారు చేస్తున్నారన్న విషయం మీ అధిష్టాన వర్గానికి తెలియాలి, మీకు తెలియాలి. మిమ్మల్ని పావులుగా వాడుకునే చంద్రబాబు నాయుడికి విషయం బాగా తెలుసు, అందువల్లనే మిమ్మల్ని పావుగా వాడుతున్నాడు. వైఎస్ ఎవరితో పోరాడారో అలాంటి శత్రువు ఇంటికి పసుపు చీర కట్టుకుని వెళ్ళారు. వారి స్క్రిప్ట్కు మక్కికి మక్కి చదివి వినిపిస్తూ వారి కుట్రలో భాగమవుతున్నారు. వీళ్ళ వైఎస్ఆర్ వారసులు వైఎస్ విగ్రహాలు గ్రామాల్లో గ్రామంలో ఉండకూడదని చెప్పిన వారితో చట్టాపట్టాలు వేసుకున్నారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి విమర్శించారు. పులివెందుల్లో విమర్శించిన మాట నిజమే. దానికి పెద్ద కౌంటర్గా సీఎం స్థాయిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభ పెట్టి వేల మంది మగవాళ్ళు ఉంటే నేను కట్టుకున్న చీర గురించి మాట్లాడారు. మీరు ఆ వేల వందల మందో డజన్ల మందో మగవాళ్ళు ఉండగానే మీరు కూడా ఆ చీర వివాదాన్ని లేవనెత్తారన్న విషయాన్ని షర్మిల మర్చిపోయి మాట్లాడుతున్నారు. సొంత చెల్లి గురించి అన్న ఇంగితం కూడా లేకుండా తన ఒంటిపై ఉన్న బట్టల గురించి ప్రస్తావించారంటే ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారో ఆలోచించాలని రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అంటే అన్న మీద ఉన్న ఆక్రోశం వెల్లడవుతుంది కానీ జగన్మోహన్ రెడ్డి ఏం తప్పిదం చేశారని ప్రజలు అనుకోవటం లేదు. ఏం పసుపు చీర కట్టుకోకూడదా? చంద్రబాబు ఏమైనా పసుపు రంగు కొన్నారా? జగన్ ఒక విషయాన్ని మర్చిపోయినట్టున్నారు. జగన్ పత్రికలో పసుపు రంగు ఉంటుంది, దానికి వైఎస్ ఆనాడు చెప్పిన మాట పసుపు అంటే మంగళకరమైన రంగు, అది టీడీపీది కాదని పెట్టించారు. కానీ మీరు ప్రైవేటు మీ ఇన్విటేషన్ ఇవ్వడానికి పసుపు పచ్చ చీరే ఎంచుకుని వెళ్ళటాన్ని మాత్రము తెలుగు ప్రజలు గమనించారు. ఆ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోరాదు. సొంత చెల్లి చీర గురించి మాట్లాడుతున్న వీరికి సభ్యత సంస్కారం ఉన్నాయా అని విరుచుకుపడ్డారు. అంటే మీకు డీప్ రూటెడ్ బైగాటరీ, మీకు ద్వేషం, ఒకరి మీద ఒకరికి ద్వేషం ఏ స్థాయిలో ఉన్నదో ప్రజలు అర్థం చేసుకుంటారు. సిబిఐ అన్ని ఆధారాలు చూపిస్తుందో కదా, చంపించిన వారు చంపిన వారికి గూగుల్ టేక్అవుట్ మ్యాచ్ అవుతున్నాయి, లావాదేవీలు జరిగాయి, అడ్వాన్సులు తీసుకున్నారని సిబిఐ చెప్తున్నా ఎందుకు ఈ అవినాష్ని ఇంకా నమ్ముతున్నారంటూ కూడా ప్రశ్నించారు. ఇవన్నీ శాస్త్రీయ ఆధారాలు కోర్టులో విషయం ప్రూవ్ అయ్యే వరకు ఆగకుండా అవినాష్ రెడ్డే కారణము, అవినాష్ రెడ్డికి మీరు సీట్ ఎందుకు ఇస్తారు, అవినాష్ రెడ్డిని ఎందుకు మద్దతు ఇస్తున్నారంటూ సౌభాగ్యమ్మ చెప్పినా, సునీతమ్మ చెప్పినా, లేకపోతే షర్మిల చెప్పినా వారికి ఇంకా మానసిక పరిపక్వత రాలేదని భావించి ఉంటుంది, భావించాల్సి ఉంటుంది. అలాగే సునీతమ్మ, జగన్మోహన్ రెడ్డి నేను డాక్టర్గా చెబుతున్నాను, నేను నెత్తి మీద ప్లాస్టర్ తీసేసుకో లేకపోతే సెప్టిక్ అవుతుందని చెప్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న డాక్టర్లు కానీ, వైద్య సిబ్బంది కానీ ఆ మాత్రం ఇంగితం లేదని సునీతమ్మ అనుకుంటున్నదా? సునీతమ్మ అలా అనుకుంటే ఆమె ఇంగితం గురించి ఖచ్చితంగా ప్రజలు సందేహిస్తారు. అంటే దాన్ని ఒక ఇరిటేటింగ్ పాయింట్, డిస్కషన్ పాయింట్ చేయటం కోసము తాను అలా చెబితే కానీ పచ్చ మీడియాలో ప్రచురించాలన్న అభిప్రాయం ఆమెలో బాగా బలంగా ఉండటం వల్లనే అటువంటి మాటలు మాట్లాడుతున్నారని మనం భావించాల్సి ఉంటుంది. అలాగే ఇక చిన్న అన్నను చంపిన వాళ్లకు కాపాడటం తగునా జగన్ అంటే, ఈ దేశంలో కోర్టులు ఉన్నాయి, దేశంలో చట్టాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి రక్షించాలంటే రక్షించలేడు. జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ కేసులు పెట్టారు, జగన్మోహన్ రెడ్డి మీద పదహారు నెలలు ఆయన జైల్లో ఉంచారు. ఈ విషయాలన్నీ మర్చిపోయి ఈ ముగ్గురు మహిళలు జగన్మోహన్ రెడ్డి తలుసుకుంటే అది చేస్తాడు, ఇది చేస్తాడు, అలా చేయగలడు, ఇలా చేయగలడు, అవినాష్ రెడ్డిని ఆయనే ప్రొటెక్ట్ చేస్తున్నాడంటే తన విషయంలో సిబిఐ ఎంత అన్యాయంగా వ్యవహరించిందో ఆయనకు తెలుసును కాబట్టి తనకు సోదరుడు అయిన అవినాష్ను రక్షించడానికి ప్రయత్నం చేయడం కదా. అవినాష్ రెడ్డికి ప్రూవ్ కాకుండా, నేరం ప్రూవ్ కాకుండా, కోర్టులో శిక్ష పడకుండా ఈ ముగ్గురు మహిళలు ఎవరు అసలు, వారి స్థాయి ఏమిటి? వారు ఏమైనా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ కాదు, కోర్టులో తీర్పులు ఇచ్చే జడ్జీలు కాదు, వారింతటికి వారే. అంటే పబ్లిక్ పెర్సెప్షన్ మేనేజ్మెంట్ చేయటానికి చంద్రబాబు ప్రయత్నిస్తున్నాడు. రాయలసీమలో జగన్మోహన్ రెడ్డికి ఉన్న బాబు ప్రజాభిమానాన్ని కొల్లగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు, దాన్ని చెరిపేయడానికి చూస్తున్నాడు. అలాగే రాజశేఖర్ రెడ్డి కుటుంబం వారసత్వాన్ని నాశనం చేయడానికి చూస్తున్నాడు. దీనికి పచ్చ మీడియా సహకరిస్తున్నది, పచ్చ పార్టీ సహకరిస్తున్నది. వారికి ఈ ముగ్గురు మహిళలు, మూర్ఖ మహిళలు అందామా లేకపోతే అతి తెలివి మహిళలు అందామా, ఎవరికి వారే నిర్ణయించుకోండి. వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకుంటే వాళ్ళకే అర్థమవుతుంది. ఈ వివాదాన్ని సాగదీయటం వల్ల కోర్టులు చెప్పినా ఇంకెవరు చెప్పినా ఈ సాగదీయటం ద్వారా ఎవరికి ప్రయోజనం చేకూరుస్తున్నారు? రాజశేఖర రెడ్డి కుటుంబం వ్యతిరేకులు నవ్వుకుంటున్నారు, రాజశేఖర రెడ్డిని అభిమానించేవారు లోలోపల మదనపడుతున్నారు అన్న విషయాన్ని ఈ ముగ్గురు మహిళలకు ఎప్పటికి జ్ఞానం వస్తుందో మనకు తెలియదు. అసలు వస్తుందా అసలు రాదా అనేది కూడా మనకు తెలియదు. ఆమె ఏదో స్వయంగా లేఖ రాస్తున్నట్టు, నమ్మటానికి ఎవరు అమాయకులు లేరు, లేఖ రాస్తున్నట్లు ఫోటో కూడా, అది కూడా వివేకానందరెడ్డి ఫోటో ఎదురుగుండా పెట్టుకుని లేఖ రాస్తున్నట్టు ఒక ఫోటో పచ్చ మీడియాలో ప్రచురించారు. అంత ప్రేమ భర్త మీద ఒలికిపోతుంటే ఆమె ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా భర్త నుంచి దూరంగా ఉన్నారు? కుమార్తె ఆయన అకౌంట్లోను వాటిని ఫ్రీజ్ చేయించారు. అలాగే ఆయన మరో మహిళను వివాహం చేసుకోవటానికి, పిల్లలను బిడ్డను కనటానికి కూడా ఎందుకు అటువంటి వాతావరణాన్ని సృష్టించారు? లేని ప్రేమను నటించటము, తమ మొండితనాన్ని ఏదో పట్టుదలగా భ్రమింపజేయటము, ఇవన్నీ ప్రజలు గమనించడం లేదు. ప్రజలు అమాయకులు అనుకుంటే చాలా పొరపాటు. సౌభాగ్యమ్మ గారు ముగ్గురు మూర్తులు, ముగ్గురు మహిళామూర్తులు. నిజానికి ఒక్కసారి ముగ్గురు ఒకే చోట కూర్చుని తాము చేస్తున్నది నిజమా కాదా, రాజశేఖర రెడ్డి అభిమానులు దీనిని ఆమోదిస్తున్నారా, రాజశేఖర రెడ్డి గారి భార్యకు ఈ వీరు వీరు ముగ్గురు చేస్తున్న పనులకు ఆమోద ముద్ర ఉన్నదా అనే విషయాన్ని ఆలోచించుకోవటం మంచిది. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి సతీమణి వైఎస్ సౌభాగ్యమ్మ ఆవేదనతో ఏపీ సీఎం జగన్కు బహిరంగ లేఖ రాశారు. ఆమె బహిరంగ లేఖ రాయటం వల్ల బహిరంగ లేఖ రాయటం వల్ల ఏమైనా ఉపయోగం అంటే ఎవరికి ఉపయోగం? చంద్రబాబుకు ఉపయోగం. వివేక హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డికి అండగా మాట్లాడుతున్న సీఎంకు ప్రశ్నలు సంధించారు. ఈ ప్రశ్నలు ఎవరు రూపొందించారు? ఇవన్నీ ప్రజలకు తెలియదు అనుకుంటే ప్రజలు ఎవ్వరూ చెవిలో పువ్వులు పెట్టుకుని లేరు. రెండు వేల తొమ్మిదిలో నువ్వు మీ తండ్రిని కోల్పోయినప్పుడు ఎంత మనోవేదన అనుభవించావో రెండు వేల పంతొమ్మిదిలో నీ చెల్లి సునీత కూడా అంతే మనోవేదన అనుభవించింది. తప్పకుండా అనుభవిస్తారు. తండ్రి కోల్పోవటము, ఒక ఒక తండ్రి ప్రమాదంలో మరణించడము, మరో తండ్రి ప్రమాదమో లేకపోతే పనిగట్టుకుని ప్రమాదాన్ని సృష్టించారో తెలియని సంద అనుమానాస్పద స్థితిలో మరణించడము, మరో తండ్రి వివేకానందరెడ్డి హత్యకు గురి కావటము, పాశవికమైన హత్యకు గురి కావటము, ఆ హత్యకు ఎవరు కారణమో ఇప్పటికీ తెలియకపోవడం. రాజశేఖర రెడ్డి మరణము సహజ మరణం కాకపోతే ఆ మరణానికి కారకులు ఎవరన్న విషయం కూడా ఇప్పటికీ తెలియలేదు. అది జగన్మోహన్ రెడ్డి కూడా చాలా మనోవేదనకు గురి చేస్తుంది. అది అత్యున్నత స్థాయిలో విచారణ జరిపినా కానీ ప్రజలకు అనుమానాలు పోలేదు. తెలుగు ప్రజలు ఇంకా అనుమానిస్తున్నారు, వైఎస్ఆర్ మరణము సహజ మరణం కాదు, స్వార్థపర వర్గాలు ఆయనను ఒక పద్ధతి ప్రకారం హత్య చేశారని భావిస్తున్నారు. మీరు కూడా వివేకానంద రెడ్డిని కుటుంబంలోని వారే ఎవరో స్వార్థ ప్రయోజనాల కోసము హత్య చేశారని భావిస్తున్నారు. మీ భావన ఎటువంటి మీ విషయంలో తప్పు లేదు. కానీ కోర్టులు తీర్పు చెప్పకుండా మీరే అవినాష్ రెడ్డి హత్య చేశాడు, లేదా జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశాడు ముందు, అంతకుముందు, ఇలాంటి వాదనలు ప్రజల్లోకి పెట్టడం అనేది చాలా అభ్యంతరకరం, చాలా చాలా అభ్యంతరకరం. We never expected. నాకు వివేకానంద రెడ్డి గారు తెలుసు, రాజశేఖర రెడ్డి గారు తెలుసు. వీళ్ళిద్దరూ కూడా జీవించి ఉంటే మీరు ముగ్గురు చేస్తున్న పనులను ఎట్టి పరిస్థితుల్లోకి సంతోషించి ఉండేవాళ్ళు కాదు, తీవ్రంగా స్పందించేవాళ్ళు. మీరు ఇప్పటికే చాలా వయలెంట్ బిహేవియర్ ఉన్న మహిళలుగా ప్రూవ్ చేసుకున్నారు. షర్మిల అంటే నేను ఇది ప్రస్తావించడం అంత సబబుగా ఉండదు. పెండ్లైన తర్వాత ఆ పెండ్లిని రద్దు చేసుకుని మరో పెండ్లైన వ్యక్తి ప్రేమలో ఉండి మళ్ళీ అతన్ని పెళ్లి చేసుకుని రెండు కుటుంబాలకు తీవ్రమైన వేదన సృష్టించిన వ్యక్తి మహిళ. అలాగే సునీతమ్మ గారు తన భర్తను వివేకానంద హత్యలో తన భర్త పాత్ర ఉన్నదని, ఆ భర్తను రక్షించుకోవడానికి ప్రపంచంలో అందరినీ అనుమానితుల జాబితాలో చేర్చి ప్రజల్లో ఒక సమాచారం వదులుతున్నదని తెలుగు ప్రజలు భావిస్తున్నారు. అలాగే సౌభాగ్యమ్మ గారు దీర్ఘకాలం భర్తను వదిలేసి హైదరాబాద్లో ఉండటాన్ని కూడా చాలామందికి తెలుసు. వారు కూడా ఈమె ప్రవర్తనను కూడా అభ్యంతరపరుస్తున్నారు. ఏది ఏమైనా దీనిని ఇలా కొనసాగటం అంటే ఎన్నికల వరకు మీ మీరు పునరాలోచన చేసుకోలేరు, ఆత్మవిమర్శ చేసుకోలేరు. మిమ్మల్ని అలాంటి పరిస్థితిలోకి మిమ్మల్ని వెళ్ళనివ్వరు. మీరు మీరు పావుగా మీ జీవితం అంతా గడుపుతారా, లేకపోతే కొంతకాలమే గడుపుతారా, లేకపోతే ఇక్కడ ఫుల్ స్టాప్ పెడతారా అన్నది మీ అంతటికి మీరే ఆలోచించుకోవాలి.